Hi friends, welcome back to S D P cooking channel. ఈరోజు మనం cauliflower టమాటో కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఇది మనకి వేడివేడి అన్నం, చపాతి, రోటి ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం. క్యాలీఫ్లవరు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ముందు కొంచెం ఉడకబెడదాము. అప్పుడు ఇందులోని ఏమైనా చిన్న చిన్న పురుగులు కానీ ఏమైనా ఉన్నా మనకి పోతాయి. ఇది ఒక థర్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడకనిద్దాము. ఇవి మనం వేడి నీళ్ళల్లో వేసుకున్నా సరిపోతుంది, లేదంటే ఇలా కొంచెం ఉడకబెట్టుకున్నా సరే సరిపోతుంది. ఇలా కొంచెం ఉడికిన తర్వాత వీటిని మనం పక్కకు పెట్టుకోవాలి. కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆనియను, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వడం కోసం ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాని యాడ్ చేసుకుందాము. ఈ టమాటా తొందరగా సాఫ్ట్ అవ్వడం కోసం కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. మూత పెట్టి ఇలానే టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మంచిగా చేసుకుందాము. ఇలా టమాటా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మనం తినే కారం బట్టి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని మొత్తాన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్నాం కదా క్యాలీఫ్లవర్ యాడ్ చేసుకుందాము. మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఇలానే మగ్గనిద్దాము.
ఇలా దగ్గర పడిన తర్వాత ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. నేను గ్రేవీగా చేయాలనుకుంటున్నాను కర్రీని. అదే మీరు దగ్గరగా చేసుకోవాలనుకుంటే కనుక వాటర్ యాడ్ చేయకుండా ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటే మనకి మంచిగా గ్రేవీ అనేది వస్తుంది. ఇలా దగ్గర పడిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది చూసుకొని ఇందులోకి కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. అలానే కొంచెం కొత్తిమీర. ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ ఇలానే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.